Malupu TV సమర్పణ. నల్లబోతుల నాగరాజును సన్మానించి ఎమ్మెల్యే వరద. వాల్మీకి కుల బోయ డైరెక్టర్ నాగరాజుకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే వరద. వైఎస్ఆర్ కడప జిల్లా ఏపీ వాల్మీకి కుల బోయ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి అందుకున్న నల్లబోతుల నాగరాజుకు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి శుభాకాంక్షలు తెలిపి శాలువా, పూలమాలతో సన్మానించారు. స్థానిక టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే వరద మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు నామినేటెడ్ పదవులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వటం జరిగిందని, ఇందులో భాగంగా వాల్మీకి కుల బోయ కార్పొరేషన్ డైరెక్టర్గా నాగరాజును ముఖ్యమంత్రిని నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఎంపిక చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో మరికొన్ని కార్పొరేషన్ డైరెక్టర్ పదవులు, చైర్మన్ పదవులు ప్రొద్దుటూరుకు ఇవ్వాలని కోరారు. కార్యదక్షత గల నాగరాజు పార్టీ కార్యక్రమాలకు అన్ని వేళలా హాజరై పార్టీ బలోపేతానికి కృషి చేశారని, డైరెక్టర్ స్థాయి నుంచి మరిన్ని ఉన్నత పదవులు నాగరాజు అలంకరించాలని ఆకాంక్షించారు. అనంతరం సీనియర్ టీడీపీ నాయకులు ఈవి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, అధినాయకత్వం నాగరాజును గుర్తించి పదవి కట్టబెట్టారని, అందుకు అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. నల్లబోతుల నాగరాజు మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి పదవి కట్టబెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, మంత్రి లోకేష్లకు ఎల్లవేళలా కృతజ్ఞుడనే ఉంటానని, తాను పార్టీ కోసం కష్టపడిన తీరును గుర్తు చేస్తూ పదవిని బాధ్యతగా స్వీకరిస్తానని అన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి సుమారు దాదాపు 400 మందికి నామినేటెడ్ పోస్టులు కల్పించడం జరిగింది. కార్పొరేషన్లో డైరెక్టర్లు రకరకాల కులాలకు అందరికీ కార్పొరేషన్ సౌకర్యాలు కల్పిస్తూ ఆ కులానికి సంబంధించిన వాళ్ళను కొంతమందిని ఆ కార్పొరేషన్లో డైరెక్టర్గా అకామిడేట్ చేస్తూ రావడం జరిగింది. మన వాల్మీకి సంఘాన్ని కూడా చైర్మన్గా నియమించిన తర్వాత మరి మన ప్రొద్దుటూరికి సంబంధించిన నల్లబోతుల నాగరాజు గారిని వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమించడం జరిగింది. అందుకు ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా కొన్ని అవకాశాలు ప్రొద్దుటూరికి కల్పించాల్సిందిగా కోరుతున్నాం. మరి నాగరాజు గారు సుమారుగా ఒక 7-8 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పాల్గొంటూ కొంత ప్రతి దాంట్లో కూడా కొంచెం యాక్టివ్గా ఉంటాడు. డబ్బు కూడా పోగొట్టుకున్నాడు కొంత. ఏమైనా నిజమేనా?
100% దానికి ఏం ఆలోచన.
పోగొట్టుకున్నాడు కాబట్టి
డబ్బు ఇస్తామని రాజీ కాలే వాస్తవం.
ఏదో ఇది ఈరోజు డైరెక్టర్ స్థాయి నుంచి ఇంకా భవిష్యత్తులో ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటామంటే మేము కూడా అన్ని రకాల సహకారం అందిస్తూ, ఇంతవరకు మేము ఎవరు మన పార్టీలోకి వచ్చినా కూడా పూర్తిగా సహకారం అందిస్తూ అందరినీ కొంతమందిని ఉన్నత స్థానాలు కూడా చేర్చడం జరిగింది. దాంట్లో భాగంగానే నాగరాజు కూడా పార్టీ పరంగా అన్ని విషయాలలో ప్రాధాన్యత కల్పిస్తూ భవిష్యత్తులో ఎక్కడ ఏం జరిగినా కూడా ఆయనను కూడా ఆ సమావేశానికి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మంచి ఇంకా నాగరాజు కొంచెం ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశాలు తప్పక కల్పిస్తాము. ఎందుకంటే మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాదిరి నియంతృత్వం ఉండదు. మాకు సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంటుంది. నా దగ్గర ఉండబడిన గతంలో ఈ 40 సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన స్వేచ్ఛను కల్పించినాము. వారి వారి ఇష్టాల ప్రకారము వారు ఏ రకమైన వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎలాంటి పార్టీ కార్యక్రమాలైనా చేసుకోవచ్చు. కాబట్టి నాగరాజును కూడా ఆయన వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా ఇచ్చిన తర్వాత ఆయన కొన్ని కార్యక్రమాలు ఏదైనా చేసుకునేదానికి మనం పార్టీ తప్పకుండా అవకాశం కల్పిస్తుంది. ప్రొద్దుటూరులో మరి అన్ని రకాల ఏదైనా సమావేశాల్లో ఆయన పార్టీ ప్రతినిధిగా గుర్తించి అన్ని కార్యక్రమాల్లో మంచి అవకాశం కల్పించి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానాలకు చేరుకునేదానికి అవకాశం తప్పకుండా కల్పిస్తాం.
బలహీన వర్గాలకు తెలుగుదేశం ప్రభుత్వంలో.
ఇట్లా
నాకు రాష్ట్రంలో వాల్మీకి
ఏదో ఒకటి
కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమించినందుకు మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకుడు లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ అవకాశం కల్పించేందుకు కృషి చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు, సురేష్ నాయుడు గారు, మా రాజకీయ గురువు అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు, అలాగే ముత్తారు గారికి, కొండారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ వచ్చేదానికి మేము కష్టం చేయలే, ఒక యుద్ధం చేసాం. గత 5 సంవత్సరాలు తెలుగు యువతలో పనిచేయడం జరిగింది, తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధిగా.
కేసులు.
కానీ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ఎట్లుందంటే బయటకు వచ్చే అరెస్టులు, ఇంటికాడంటే గృహ నిర్బంధం, ఇంకా ఏమన్నా మనం ధర్నాలు గిర్నాలు చేస్తే కేసులు, రిమాండ్లు, ఇవన్నీ ఎదుర్కొని ఈరోజు తెలుగు యువతలో ఉన్నటువంటి సభ్యులందరినీ గుర్తించి కష్టానికి ప్రతిఫలం ఇస్తామంటూ, అంతేకాకుండా బీసీలలో ఎవరైతే పార్టీ కష్టపడినారో, పార్టీ కోసం నిజాయితీగా పనిచేసిన వాళ్ళు, జైల్లో ఉండేవాళ్ళు, పార్టీ మనుగడ కోసము కష్టపడిన వాళ్ళందరికీ గుర్తింపిస్తూ ఆ భాగంలో భాగంగా నాకు ఈరోజు డైరెక్టర్ పదవి ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది. కానీ నేను డైరెక్టర్ పదవి లాగా చూడడం లేదు, నా బాధ్యత చూస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు వాల్మీకి బోయలు మా కుల బంధువులందరూ దాదాపు 60 లక్షల మంది ఉన్నారు. చాలామంది అట్టడుగు స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరినీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు 15 మంది డైరెక్టర్లు నియమించడం జరిగింది. వాళ్ళందరి అభ్యున్నతి కోసము ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, విద్యాపరంగా అభివృద్ధి చెందడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని మా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా ఎమ్మెల్యే గారికి మాట ఇస్తూ ఈ అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.